శంభాజీ తర్వాత చరిత్ర. శంభాజీని క్రూరాతి క్రూరంగా aourangajeb చంపించడం వల్ల మండిపోయిన మరాఠాలు మొఘలులకు వ్యతిరేకంగా ఐకమత్యంగా ఉండాలని భావించారు. శంభాజీ తర్వాత సింహాసనానికి వారసుడిగా మరాఠా నాయకులు శంభాజీ కుమారుడైన శివాజీనే సరి అయిన వానిగా పరిగణలోకి తీసుకున్నారు. మొఘలులకు వ్యతిరేకంగా నిలబడటానికి, శంభాజీ కుమారుడైన శివాజీకి రాజప్రతినిధిగా వ్యవహరించడానికి తాను సిద్ధంగా ఉంటానని శివాజీ రెండవ కుమారుడు రాజారాం ప్రమాణం చేశాడు. యువరాజు శివాజీకి మరాఠాలకు సేవ చేస్తానని ఆయన ప్రమాణం చేశాడు. శంభాజీ కుమారుడైన శివాజీకి పట్టాభిషేక కార్యక్రమం ఉండకూడదని మరాఠా నాయకులు నిర్ణయించారు. శంభాజీ పేరుగల అన్న శివాజీకి ఉన్నాడు. ఆయన ఒక వెయ్యి ఆరు వందల యాభై నాలుగులో జరిగిన కనకగిరి యుద్ధంలో అఫ్జల్ ఖాన్ వల్లనే చనిపోయాడని మరాఠా ప్రజల్లో అనుమానం ఉండింది. ఒక వెయ్యి ఆరు వందల నలభై ఎనిమిదిలో బీజాపూర్ రాజ్యానికి సైనికాధికారిగా పనిచేసిన షాహాజీ బీజాపూర్కు వ్యతిరేకంగా పనిచేశాడని ఆరోపించి బీజాపూర్ అధికారులు అతన్ని అరెస్టు చేశారు. బీజాపూర్కు షాహాజీని తీసుకువచ్చారు. అయితే అతనికి ఒక సంవత్సరం లోపునే క్షమాభిక్ష లభించింది, శిక్షించలేదు. పదహారు వందల నలభై ఎనిమిది నుండి పదహారు వందల అరవై వరకు కనకగిరిలోనే శివాజీ తండ్రి అయిన షాహాజీ ఉన్నారు. ఒక వెయ్యి ఆరు వందల యాభై నాలుగులో కనకగిరి రాజు తిరుగుబాటు చేయగా తన పెద్ద కొడుకైన శంభాజీతో కలిసి బీజాపూర్ తరపున సైనికాధికారి అయిన షాహాజీ యుద్ధంలో పాల్గొన్నాడు. అయితే బీజాపూర్ తరపుననే యుద్ధంలో పాల్గొన్న అఫ్జల్ ఖాన్ శంభాజీ చనిపోవడానికి కారకుడయ్యాడని వార్తలు చెలరేగగా వాటిని మరాఠా ప్రజలు నమ్మారు. ఈ అఫ్జల్ ఖాన్నే శివాజీ ప్రతాపగిరి కొండ మీద వధించాడు. అన్న శంభాజీ చనిపోయినాటికి శివాజీ వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. శంభాజీ శివాజీకి పదహారు వందల యాభై ఏడులో పుట్టాడు. అన్న మీద ప్రేమ కొద్దీ తన కొడుక్కు శంభాజీ అని పేరు పెట్టుకున్నాడు శివాజీ. ఇక శంభాజీ తన కొడుక్కి తన తండ్రి పేరైన శివాజీ పేరుతో పాటు తన తాత పేరైన షాహాజీ పేరు కూడా పెట్టుకున్నాడు. ఇక శంభాజీని దారుణంగా చంపిన తర్వాత చరిత్రలోకి వస్తే రాజారాం ఆధ్వర్యంలో మరాఠాల నిరంతర పోరాట పటిమ, వీరత్వం కొనసాగింది. అయితే aourangajeb జనరల్ అయిన ఇతిఖాద్ ఖాన్ దక్కన్లో వేగవంతమైన శక్తితో మరాఠా రాజధాని రాయగఢ్ని, మహారాణి యేసుబాయిని, యేసుబాయి కుమారుడు బాలశివాజీని పట్టుకున్నాడు. ఇది తమకు ఘోర విపత్తుగా మరాఠాలు భావించారు. అయితే aourangajeb రెండవ కూతురు అయిన బేగం సాహిబా జిన్నత్ ఉన్నిసా యేసుబాయిని తన సొంత సోదరిగా, బాలశివాజీని తన సొంత కుమారునిగా భావించింది. బాలశివాజీకి aourangajeb సాహు అనే పెంపుడు పేరు కూడా పెట్టాడు. సాహు అంటే the prince అని అర్థం. అదే పేరు అతనికి స్థిరపడిపోయింది.
రాయగఢ్ని దుల్ఫికర్ ఖాన్ బిరుదుగల ఇతిఖాద్ ఖాన్ ముట్టడించగానే రాజారాం తప్పించుకున్నాడు. ఏప్రిల్ పదహారు వందల తొంభైలోనే పన్హాలా, మీరజులు కూడా జనరల్ వశమైనాయి, అంటే మొఘలుల వశమైనాయి. రాజారాం శివాజీ నిర్దేశించిన పాలసీని పక్కకు పెట్టి, అంటే సర్దారులకు సైనిక సేవలు చేసినందుకు గాను వారికి శాశ్వతంగా భూమిని ఇవ్వడం అనేది పక్కన పడేసి మహస్వాదులోని మానేలను ఔరంగాబాద్, నందార్, వర్షాదలను ఆక్రమించి అక్కడి నుండి ఖాందాని అనగా అక్కడి వారి నుండి వచ్చే కుటుంబ బకాయిలు వసూలు చేయడానికి పురిగొల్పాడు. బీజాపూర్, గోల్కొండ మొఘలుల వశంలో ఉన్న ప్రదేశాలను వశం చేసుకుంటే గోర్పటీలకు గ్రాంట్ ఇవ్వబడుతుందని రాజారాం ప్రకటించాడు. రాజారాం పేరున అమాత్య పేరుతో ఒక సాధారణ సర్క్యులర్ విశ్వాసపాత్రమైన వతన్దారులకు పంపబడింది. కోటలను పట్టుకొని మరాఠా రాష్ట్రం పట్ల విధేయతను, విశ్వాసాన్ని వారు చూపించాలని. వీటి కారణంగా కొంకన్ మరియు కర్ణాటకలో మొఘల్ సేనల్లో ఉన్న చాలామంది దేశాయులు మొఘలులను విడిచిపెట్టి రాజారాంతో చేరారు. శివాజీ రెండవ కుమారుడైన రాజారాం తన తండ్రి శివాజీలాగా, తన అన్న శంభాజీలాగా శక్తిమంతుడైన పరిపాలకుడు కాదు, యుద్ధ వ్యూహాలు తెలిసినవాడు కాదు. కానీ మరాఠాల ఈ స్వాతంత్ర్య ఉద్యమంలో, ఈ కీలక కాలంలో అతనికి ఈ మరాఠా సైనికుల మద్దతు దొరికింది. aourangajeb మరాఠా వారి బలం గురించి తక్కువగా అంచనా వేశాడు. స్వంత ప్రాంతమైన మరాఠాలో మరాఠా సైనికులు మొఘల్ సైనికుల కన్నా సుపీరియర్గా ఉన్నారు. భౌగోళిక అంశం కూడా మరాఠా సైనికులకే అనుకూలంగా ఉంది. మొఘల్ సైనికులకు ఈ పర్వత ప్రాంతాలు, ఈ లోతైన లోయలు ప్రయాణించడానికి వారిని చాలా ఇబ్బందులు పెట్టాయి. మొఘల్ సైనికులకు భిన్నంగా మరాఠా సైనికులు మొఘల్ సైనికులపై గెరిల్లా దాడులు చేసి వారిని చికాకు పరిచేవారు. మొఘలులు ఎంతో కష్టంతో స్వాధీనం చేసుకున్న కోటలను కొద్ది కాలంలోనే రాజారాం ఆధ్వర్యంలోని మరాఠాలు స్వాధీనం చేసుకున్నారు. మరాఠాలతో యుద్ధం పట్ల మొఘల్ సైనికులకు చాలా చికాకు కలిగింది, ఇబ్బంది కలిగింది. వారికి తమను తాము రక్షించుకోవడం అసాధ్యంగా మారింది. వారి ధైర్యం దెబ్బతింది. వారు ఎంతో కాలం నుండి ఇళ్లకు దూరంగా ఉన్నారు కూడా. ఆ విషయము మళ్ళీ సుదూరమైన ఈ భౌగోళిక ప్రదేశంలో ఉండటం వల్ల వారికి ఎంతో విసుగులేసింది. రాజారాం ఆధ్వర్యంలోని మరాఠాలు తమపై దాడి చేయకుండా ఉండటానికి వారు లంచాలు కూడా ఇచ్చారు. అంటే వారి పరిస్థితి ఎంత దీనంగా ఉందో అర్థమవుతుంది. రాజారాం నాయకత్వంలోని మరాఠాల అధీనంలో ఉన్న జింజీని జయించటంలో ఆలస్యమవుతున్నదని చక్రవర్తి aourangajeb చిరాకుపడి తన చిన్న కుమారుడు కామ్ బక్షిని పంపి దుల్ఫికర్ ఖాన్ కింద పనిచేయమని ఆదేశించాడు. దాంతో వారిద్దరికీ పడక మొఘల్ సేనలో రెండు వర్గాలు ఏర్పడ్డాయి. ఇటు మరాఠాలలో కూడా శాంతాజీ, ధనాజీల మధ్య శత్రుత్వం తలెత్తింది. విజయాలకు తనే కారకుడని శాంతాజీ గర్వించడంతో ధనాజీ భరించలేకపోయాడు. వీరి పోరాటంలో మొదట ధనాజీ ఓడిపోయాడు. చివరకు శాంతాజీ హత్య చేయబడినాడు. ఆ తర్వాత ఎప్పుడు మొఘల్ సేనల జింజి ముట్టడికి ఒక ముగింపు రాక కొనసాగుతూ ఉండటంతో మొఘల్ సేనలోని రెండు వర్గాలలో ఒక వర్గమైన కాంబక్షుతో రాజారాం రహస్య చర్చలకు దిగాడు. ఇది బయటపడి aourangajeb తన కుమారుడైన కాంబక్షుని మొఘల్ కోట అయిన వాండివాష్లో బంధించాడు. దుల్ఫికర్ ఖాన్ అతని తండ్రి అసద్ ఖాన్లకే జింజీని జయించే బాధ్యత ఇచ్చాడు. మొఘల్ సేన మరాఠా సేనల నడుమ యుద్ధం బాగా జరిగి యుద్ధం విరమిస్తే బాగుండు అనుకునే పరిస్థితులు వచ్చాయి. దుల్ఫికర్ ఖాన్ నేతృత్వంలోని మొఘల్ సేనను జింజి ముట్టడి నుండి ఆపడానికి పోరాటం చేయడం అసాధ్యమని శాంతాజీ గ్రహించాడు. అంతలో జింజి లోపలికి ఆహార పదార్థాలు పోకుండా మొఘల్ సేన కట్టడి చేయగలిగింది. మొఘల్ అధికారుల ద్రోహం వల్ల ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఏడులో రాజారాం జింజి నుండి పారిపోగలిగినాడు. పదహారు వందల తొంభై ఎనిమిదిలో మరాఠా వారి జింజి మొఘల్ సేన వశమైంది. రాజారాం జింజీ నుండి విశాల్గఢ్కి, ఆ తర్వాత సింహగఢ్కి పారిపోయాడు. రాయగఢ్ జింజీని కోల్పోయినందున రాజారాంకు రాజధానిగా ఒక ప్రాంతం అవసరమైంది. పదహారు వందల తొంభై ఎనిమిదిలో సతారాను రాజారాం రాజధానిగా ఎంచుకున్నాడు. అక్కడ కూడా రాజారాంకు శాంతి లేదు. అనేక ప్రముఖ మరాఠా సర్దార్లతో అతడు కలిసి అక్కడి నుండి ఉత్తరం దిక్కు బయలుదేరాడు. ఆ మార్గమధ్యంలో రాజారాం ఆదేశంతో నేమాజీ షిండే బీరార్లో చౌత్ సర్దేశ్ముఖ్ పన్నులను వసూలు చేసి బీరార్ను దోచుకున్నాడు. మరాఠా రాజధానిగా సతారాను రాజారాం ఎంచుకున్నాక సతారాపైకి మొఘల్ సేన దూసుకువచ్చింది. మొఘల్ సేనకు ఉన్న ఇబ్బందులను, పరిస్థితిని గమనించి aourangajeb స్వయంగా వచ్చి నేతృత్వం వహించి సతారాను ముట్టడించి దాన్ని లొంగదీసుకున్నాడు. అప్పుడే పదిహేడు వందల సంవత్సరంలోనే తన ముప్పై సంవత్సరముల వయసులో రాజారాం లంగ్స్ వ్యాధి కారణంగా నోట్లో నుండి రక్తం కక్కుకుంటూ మరణించాడు.